హాయ్ అండి, ఇదే నేను పుట్టిన ఊరు. మా విలేజ్ పేరు వచ్చి నాగులాపల్లి. ఇదిగోండి తాటి చెట్లు. ఇదిగో ఈ పక్క చూసినట్లయితే ఈత చెట్టు. చిన్నప్పుడు ఇవన్నీ మేము తిరిగేవాళ్ళం. ఇంకా ఇటైతే ఈ రోడ్డు అంతా వెళ్ళి చేను చింతకాయలు కోసుకొని, పిల్లలున్నప్పుడు చేను చింతకాయలు కోసుకొని పంచుకునేవాళ్ళం. గెలలు తీసుకెళ్ళి బళ్ళోంచి మా ఒంటిపూట బళ్ళు అప్పుడైతే ఇటు వెళ్ళేసి కోసుకొని అందరం పంచుకునేవాళ్ళం వాటాలు వేసుకొని. ఇదిగోండి ఈత చెట్టు. ఉదయం లేకగానే ఈత చెట్ల దగ్గరికి పరిగెట్టుకొని పోయి ఈతకాయలు ఏరుకునేవాళ్ళం. ఇవన్నీ చూసినప్పుడు అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఇదిగోండి ఈ రోడ్డు అంటే తిన్నంగా వెళ్ళిపోతే అక్కడ చేను చింత చెట్లు ఉండేవి, ఇప్పుడైతే అంతగా లేవు. చూడండి తాటి చెట్లు కనపడుతున్నాయి, చుట్టూ పంట పొలాలు. మీకు ఎలా కనిపిస్తుందో కామెంట్ చేయండి. నిజంగా ఎలా చూసినప్పుడు పాత జ్ఞాపకాలన్నీ గుర్తొస్తూ ఉంటాయి.